నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. వింజమూరు కొత్తూరు ప్రాంతానికి చెందిన యల్లాల సతీష్ కుమార్ రెడ్డి గ్రూప్ టూ ర్యాంక్ సాధించి డిప్యూటీ తహసీల్దార్గా ఎన్నికవడం పట్ల తన విజయాన్ని బంధువులతో పంచుకున్నారు. వింజమూరు పట్టణంలోని కొత్తూరు ప్రాంతానికి చెందిన ఎల్లాల కృష్ణారెడ్డి, పద్మజ దంపతులకు సతీష్ కుమార్ రెడ్డి ఎంతో కష్టపడి చదివి ఆంధ్రప్రదేశ్ నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షల్లో విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగం సాధించడం పట్ల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తూ స్వీట్స్ తినిపించారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కష్టపడి చదివితే ఫలితం దక్కడం జరుగుతుందని, నా విజయానికి మా తల్లిదండ్రులు కష్టం, మా తమ్ముడు ప్రోత్సాహంతో విజయం సాధించడం జరిగిందన్నారు.
అతనికి యాక్చువల్గా జూనియర్ అసిస్టెంట్ వచ్చిందని చెప్పారు, బట్ అంటే వేరే
ఇదంట ఫారెస్ట్ అన్నారు.
నీ ఫోటో పెడతావా?
ఆ, అబ్బాయి ఉంటారు.
అది అచ్చం సింగిల్.
ఆ.
బ్రదర్ది పెట్టండి.
మా చిన్నల్లుడిని నన్ను బాగా.
యల్లాల సతీష్ కుమార్ రెడ్డి. నేను ఇటీవల విడుదలైనటువంటి Andhra Pradesh Public Service Commission group two ఫలితాల్లో డిప్యూటీ తహసీల్దార్ తహసీల్దార్గా ఎన్నికైన ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కారణమైనటువంటి మా తల్లిదండ్రులకి, మా అమ్మకి, మా తమ్ముడికి, అదేవిధంగా దానికి మా నన్ను ఎంతో ఎంతగానో ప్రోత్సహించినటువంటి మా అత్త మామ మల్లికార్జున్ అండ్ వెంకటరమణ గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అదేవిధంగా నేను ఇంతకుముందు సచివాలయంలో జో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా ఉద్యోగం చేస్తున్నాను. అది కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల నచ్చక రిజైన్ చేసి ముందుకు జీవితంలో ముందుకు వెళ్ళ వెళ్ళాలని సివిల్స్ దిశగా అడుగులు వేస్తూ దాని దాంట్లో భాగంగా గ్రూప్ టూ వచ్చింది. ఇంతటితో ఆగకుండా మరిన్ని ఎగ్జామ్స్ రాస్తూ సివిల్స్లో ఎటైనా సరే ర్యాంక్ సాధించాలని నా ధ్యేయంగా పెట్టుకున్నాను. దీనికి కారణమైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు, జీవితాంతం రుణపడి ఉంటాను. నా విద్యాభ్యాసం వచ్చేసరికి నేను టెన్త్ వరకు ఇక్కడ వింజమూరులోని రవి హై స్కూల్లో చదివాను. ఇంటర్మీడియట్ వివేకానంద జూనియర్ కాలేజీలో చదివాను. అదేవిధంగా ఇంజనీరింగ్ని కావలి విశ్వోదయ ఇంజనీరింగ్ కాలేజీలో చదివా కంప్లీట్ చేశాను. ఆ తర్వాత సచివాలయం జాబ్ వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ప్రిపేర్ అవ్వాలనే ఉద్దేశంతో సివిల్స్ వైపుగా అడుగులు వేస్తూ దాంట్లో దాంట్లో భాగంగా గ్రూప్ టూ మన పరీక్షలు రాసి దాంట్లో డిప్యూటీ తహసీల్దార్గా ఎన్నికయ్యాను. కష్టపడి పని చేస్తే మనకి తప్పకుండా ఫలితాలు వస్తాయి. మనం అందరం కూడా సహనంతో వేచి చూస్తూ మన యొక్క ప్రయత్నం, మన యొక్క కృషి తప్పకుండా ఉంటే జీవితంలో ముందుకు వెళ్తామని నేను ఆశిస్తున్నాను. అందరూ కూడా ఇదే విధంగా స్ఫూర్తిగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.